వీడితో మాట్లాడు. వాడు బర్రు, వాడు తాత బర్రు, వాడు ముత్తాత బర్రు. పోతాను కొడుక నీ అమ్మ కడుపు ఉడక. వాడు ముత్తాత బర్రు.
అమ్మా అమ్మా అమ్మా, ఎవరే?
కడుపు ఉడక.
ఏమైంది?
ఎవడోనమ్మా 3 అడుగులు ఉన్నాడే ముండా కొడుకు.
3 అడుగులే
నే వస్తుంటే నా వెంట కొంత దూరం వచ్చాడమ్మా.
వచ్చి
వచ్చినాడు వచ్చినట్లే ఉండకుండా దేవనంతకి కిర్రు శ్రీహరి బర్రు అంటున్నాడు దొంగ ముండా కొడుకు. వాడు బర్రు, వాడు తాత బర్రు, వాడు ముత్తాత బర్రు.
అమ్మా అమ్మా, అసలే ఈ ఊరి కుర్ర వాళ్ళంతా రౌడీ మొక్కలు, వాళ్ళతో నీకెందుకు?
నీ అమ్మ కడుపు ఉడక. ఏమిటమ్మా వీళ్ళ రౌడీలు? ఎందుకంటే పెద్ద పెద్ద రౌడీలు ఎంతమందిలో కూడా నా మంచం కోళ్లకు వేశాను. అది సరిగాని ఏం చేస్తున్నావు అమ్మా ఇక్కడ?
అమ్మా నేనమ్మా అందంగా ముస్తాబవుతున్నానమ్మా.
అవునమ్మా,
ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి కోసము ధ్యానం చేస్తున్నానే.
అస్తమాటని పాటే గాని నా మాటకి ఇంత నాటకున్నదేమి అసలు?
ఏం మాటమ్మా?
ఆ పుట్టుపురుగు ముండా కొడుకుని ఆ భవానీ శంకరాన్ని మన కొంపలో నుంచి బయటికి పడేయమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పాను తల్లి.
అమ్మా అంత సొమ్ము పెట్టిన వాడిని అప్పుడే ఆవలక పంపలేక చూస్తున్నానే.
అమ్మా ఎంత సొమ్ము పెట్టాడమ్మా? ఒక మనిషి జీవితకాలం బ్రతకడానికి సరిపోయేంత పెట్టాడా అమ్మా?
అమ్మా పెద్దతనం వచ్చి నీవు మర్చిపోయావు, కానీ అతనుకున్న సర్వస్వము మనకే పెట్టారు కదమ్మా.
అవును తల్లి. అవునా?
ఎంత పెట్టారో చెప్పమంటావా?
చెప్పు తల్లి, చెప్పమ్మా.
మగలు వలుపులను వర్పించి తొలివారి తునకలకిచ్చి ఎక్కించినాను.
అవి మన సాములకు ఉండవలసిన లక్షణాలు తల్లి.
అయితే మరి వినవే, వచ్చిన తెల్లారే మచ్చిక మీద వారించి మద్యము రప్పించినాను.
చాలా ఊరుకోవే. అతగాడి మాన్యాలు అప్పించడానికి నీకు నెల రోజులు పట్టిందా? నాకు విడిచిపెట్టి చూడు నా మహిమ. 3 రోజుల్లో ముంచవతల పడేస్తాముండా కొడుకుని.
అలాగనే బలసాలకై పట్టుబుట్టములకని ఇల్లు విక్రయము చేయించినాను. తినబిచ్చములకని తినుబండరములకని ఉందాము నగలు మార్పించినాను. ఒంటి కాలు చూపి ఇన్ని రీతుల నిలపి ఎత్తు చింతలో ఏసి పంపి అతడు సురన్నా అతని కడకున్న ద్రవ్యమైతే మనకు దక్కునమ్మా.
అంత పెట్టాడు, ఇంత పెట్టాడు, అంత పెట్టాడు, ఇంత పెట్టాడు అని ఎంతసేపు వాడు పెట్టిందే చెప్తావు. కానీ ఈ కైకరం గ్రామంలో ఒక్క పురుషుడికైనా ఇంత మందు పెట్టారని నాకు ఎప్పుడైనా చెప్పావటమ్మా?
అమ్మా అమ్మా, మందు పెట్టడం తప్పు కదే
తప్ప తప్పు గిప్పంటే చెప్పు చేతికొస్తుందమ్మా. తప్పేమిటే తప్పు
అమ్మా?
అమ్మా?
మందు పెడితే చచ్చిపోరు,
చచ్చిపోయే మందులు కాదమ్మా, మన ఇంటికి వచ్చి పోయే మందులు.
వచ్చి పోయే మందులు.
అవునమ్మా, కొట్లు మీద కొంటే దొరకవమ్మా మందులు, బజార్లు అమ్మితే అమ్ముతూ ఉంటారు.
ఎలాగే మరి? మళ్ళీ ఎక్కడ
సూదులు కరక్కాయలు తప్పనాలు అంటూ వాళ్ళ దగ్గర దొరుకుతుంది వింట పెక్కాకని ఆకు మనం తీసుకుని ఎండబెట్టి చూర్ణం చేసి వీటిని మన ఇంటికి వచ్చేటప్పుడు కాఫీ కానీ టీ కానీ ఇస్తాం కదా, అలాంటి కాఫీలో కానీ టీలో కానీ కాస్త తగిలించామంటే చాలు, మనం కూర్చోమంటే కూర్చుంటారు, నిలబడమంటే నిలబడతారు. ఈ లోపు మన ఇంటికి ఎంతమంది వస్తున్నారు, మనం ఏం చేస్తున్నామో వాళ్ళకంత అగమ్య గోచరంగా ఉంటుంది. ఆ మైకం వెళ్ళిపోయిన తర్వాత మనం వెళ్ళిపోమని చెప్పక్కర్లేదు, వాళ్ళే సర్దుకుంటారమ్మా. అయినా సానుభూతి అంటే ఇలా చేస్తారటే.
మరి ఎలా చేయాలి
నేను చెప్తాను విని నేర్చుకమ్మా.
అమ్మా? విత్తం అంటే ఏంటి?
డబ్బమ్మా డబ్బు.
డబ్బా.
అవును తల్లి. విత్తమును విటుని కోరి నెత్తిపై ఎక్కించుకొనగా వలదు. విత్తముడిగిన తోడనే బిడియముడిగి
బిడియముడికి
అని కుక్కముందోలి బయటకు నట్టవలదు.
అని అమ్మా
ఇలా చేయాలి కానీ ఇదేమిటమ్మా అన్న చెట్టుకు నూతనము.
అమ్మా
అమ్మా చెప్పవే.
అమ్మా సరే కానీ నీవు మంచి వయసులో ఉన్నప్పుడు నీవు ఇలాగే చేసావటే?
అమ్మా ఇప్పుడు కూడా వయసులోనే ఉన్నాను నేను, వయసు ఏం తగ్గిపోలేదు నాకు.
అంటే ఇంత పెద్ద కూతురు వచ్చాక కూడా నీకు వయసు ఏం తగ్గలేదు.
ఎన్ని సంవత్సరాలే నీకు? ఇంత పెద్ద కూతురు అంటే ఎత్తుంటే వయసు పెద్దది కాదమ్మా.
నా వయసు అంటే ఎత్తు ఎక్కువ ఉన్నా కదమ్మా.
అమ్మా ఎన్ని సంవత్సరాలే నీకు? అమ్మా నేను సాని వృత్తి చక్కగా చేస్తున్న రోజుల్లో ఈ కైకరం గ్రామంలో ఒక్క పురుషుడైన పెండ్లంతో కాపురం చేశారటే అసలు.
అమ్మా
అయ్యో ఎన్ని కొంపలార్పినముండనమ్మా నేను, ఎన్ని దీపాలు ఆర్పి ఇలా తయారయ్యానే. అమ్మా
ఏమమ్మా?
చింతల శ్రీనివాసరావు గారు,
చింతల శ్రీనివాసరావు గారు
మీ నాన్నగారే
ఆయన మా నాన్నగారు.
ఎంత మంచివారమ్మా. చింతల శ్రీనివాస గారు ఎంత మంచివారే.
అయితే నాన్నగారు అని పిలువ.
ఏ రోజైనా మన ఇంటికి రావాలని మనసులో సంకల్పం కలిగితే వట్టి చేతులతో వచ్చారంటే పెద్ద పెద్ద సంచులతో మిఠాయిలు తెచ్చేవారు, అరటిపండు తెచ్చేవారు, చక్కెరకాయలు తెచ్చేవారు.
మరి ఏం తెచ్చారు? మిఠాయిలు. అమ్మయ్యో
చింతల శ్రీనివాస్ గారు నన్ను ఎంత బాగా చూశారమ్మా, ఎంత బాగా చూశారే. ఏమిటే నాన్న అని పిలుస్తావా?
అవునమ్మా, ఏమనుకోవు కదా
పిలువు తప్పే ఉంది. నేనేమనుకోను, ఆయన కూడా ఏమనుకోరు.
నాన్నగారండి.
ఎక్కడో ప్రశాంతంగా కూర్చుని నాటకం చూస్తూ ఉంటాడే ఆయన, ఎందుకు నేను తర్వాత పరిచయం చేస్తాను కదా. ఇక పలగాల గోపి గారు అయితే చెప్పక్కర్లేదు అమ్మా.
ఎవరమ్మా?
సలగాల గోపి గారే సర్పంచ్ గారు.
సర్పంచ్ గారా? ఈయన ఏమైతాడే నాకి?
సర్పంచ్ గోపి గారు ఏమవుతారా? గోపి గారికే పుట్టావే నువ్వు.
ఇంతకుముందు చింతల శ్రీనివాసరావు గారు కన్నావు.
అయ్యో పెద్దలందరూ తండ్రి సమానులే కదమ్మా. పెద్దమ్మాయి సలగాల గోపి గారి పోలికేనమ్మా నీది, అందుకే నువ్వంత ఎత్తుగా ఉన్నావు. అమ్మా గోపి గారు అంటే ఏమనుకుంటున్నావే? ఈ ప్రాంతంలో ఎక్కడ నాకు చీరలు నచ్చకపోతే నన్ను చీరాల తీసుకుని వెళ్ళి కొనిపెట్టారా ఈ చీర.
చీర కోసం చీరాలకు వెళ్ళారా? అమ్మా,
అందరికీ నేనంటే ఇష్టం, నాకు గోపి గారు అంటే ఇష్టం.
ఇంతకుముందు చింతల శ్రీనివాసరావు గారు అంటే ఇష్టమన్నా,
అవునమ్మా, ఆయన కూడా ఇష్టమే, కానీ ఇంత కాదు.
ఈయన ఇంత, ఆయన ఇంత, అంతేలే.
అవును అంతే కదమ్మా. అంతేకాకుండా నీకు విషయం చెప్పాలి.
ఏంటమ్మా?
ఒకప్పుడు నాకు పిసురు కొట్టి పెనుగు దాపురించాడమ్మా వంకాయల వెంకటరామయ్య గారని.
ఎవరమ్మా? వంకాయలా?
వెంకటరామయ్య గారని తెల్లవార్లు గుసా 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 మాట్లాడుతూనే ఉండేవారు, కానీ ఒక రూపాయి డబ్బులు తీసి నా చేతిలో పెట్టేవారు కాదు.
ఆయన ఏం చేశారు? మరి నీవేం చేసావు?
అందువల్ల ఆ పెద్ద మనిషి దగ్గర నుండి పైకం రాబట్టుటకై ఆయన గారికి కాస్త త్రాగుడు అలవాటు చేయాల్సి వచ్చింది.
కాస్త అప్పుడన్నీ ఇచ్చారా?
అవునమ్మా, ఆయనకి నేర్పుడుగాను ఎన్ని కష్టాలు పడితేనో ఆయనకి నేర్పుడుగాను నేను కూడా కాస్త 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 అవలంబించాల్సి వచ్చింది.
అంటే నువ్వు సారే
నాకు అసలు అలవాటు లేదమ్మా, ఆయన కోసమే.
ఆయన కోసం నువ్వు నేర్చుకున్నావు.
ఆయన ఒప్పుకునేవారు కాదు.
అప్పటి వరకు అన్నీ ఇచ్చారా?
అయ్యో ఇవ్వడం ఏమిటి, మేమిద్దరము ఇంత ఇంత సారాయి సీసాలు ఎదురెదురుగా పెట్టుకుని నువ్వేసుకో వేసుకో నువ్వేసుకో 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 నువ్వే.
అమ్మా ఏమైంది?
అమ్మా ఏమిటి
ఎంతసేపు వేసుకున్నారు? నీకే ఏమైంది? ఎంతసేపు వేసుకున్నారు?
అసలు మాకు అర్థమైతేగా. ఇంకో విషయం తెలుసా నీకు?
ఏంటమ్మా?
మొదలు పెట్టేటప్పుడు హుషారుగానే ఉంటుందమ్మా, మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత అలా నీరసం వచ్చేస్తుంది అన్నమాట. చెప్పిందే చెప్తారు, చెప్పిందే చెప్తారు, ఏం చెప్తున్నారు ఎవరికి అర్థం కాని పరిస్థితి.
అమ్మా
మేము సారాయి త్రాగే రోజుల్లో తప్పడికాయలనే ఉండేవమ్మా.
తప్పెటకాయలు.
అవును తల్లి, తప్పడిగా ఉన్న సీసాల్లో సారాయి నిండుగా పోసి మూత గట్టిగా బిగించి పంపించేవారు గవర్నమెంట్ వారు. ఆ సీసాలు మేము కొనుక్కుని కింద గట్టిగా కొట్టి పైన తిప్పితే గాని మూత విడిచిపెట్టేది కాదమ్మా. నవ్వుతావేమిటే?
ఎందుకనమ్మా?
కింద కొట్టగానే గ్యాస్ అంతా పైకి తన్ని మూత పడపడ పడమంటూ ఊడిపోతుంది అనమాట. ఒక సీసా పట్టించామనుకో, ఒక కాళ్ళు లేనివాడు రెండు కాళ్ళు ఉన్నవాడి కంటే ముందు పరిగెట్టి వెళ్ళిపోతానంటాడు. అంత బలం వస్తుందమ్మా.
అది తాగితే అంత బలం వస్తుందా?
అవునమ్మా. ఇక రెండో సీసా కూడా పట్టించామనుకో, రెండు కళ్ళు లేనివాడు ఆకాశంలో నక్షత్రాలు మెరిసిపోతూ కనిపిస్తున్నాయంటాడు. స్వర్గానికి చేరువలో ఉంటాడనమాట.
ఆహా.
ఇది గమనించి నేనేం చేస్తానో తెలుసా? వెంకటరామయ్య గారికి మొట్టమొదటిలో ఒక చెంచా వేశాను.
ఒక చెంచా
ఒక్క చెంచా అమ్మా. ఆయన చూస్తూ ఉండగా ఎక్కువ త్రాగినట్లు నటించడానికి నేను 2 చెంచాలు వేసుకునేదాన్ని.
నటించడానికే నువ్వు 2 చెంచాలు.
ఒప్పుకునేవారు కాదులేవే. అయితే ప్రయత్నం ఫలించి 10 రూపాయలు ఇచ్చారు ఆ రోజు.
అమ్మయ్యా, ఎలాగో 2 చెంచాల కన్నా 10 రూపాయలు వచ్చింది.
అస్సలు డబ్బులు ఉన్న మనిషిని కాస్త డబ్బులు రాబట్టాను కదా.
అవునమ్మా.
2 రోజులాగి మరి కాస్త మోతాదు పెంచాను. ఆయనకు ఒక గిద్దె, నాకు 2 గిద్దెలు.
ఆయనకు ఒక గిద్దే, నీకు 2 గిద్దలు. అంతేలే.
అప్పుడు ఎంత ఇచ్చారని అడగవే?
ఎంత ఇచ్చారు?
50 రూపాయలు ఇచ్చారు.
నువ్వు తగ్గద్దు.
ప్రయత్నం ఫలించింది కదా. మరి 2 రోజులాగి మరి కాస్త మోతాదు పెంచాను. ఆయనకు గ్లాసు, నాకు 2 గ్లాసులు.
అది సరే కానీ ఆయనకొకటి నీకు 2 ఎందుకమ్మా?
ఆయనకి నేనంటే అంత ఇష్టం అమ్మా. అసలు నేనంటే పడి చచ్చిపోయేవాడు ముండా కొడుకు. ఏదైనా ఆయనకంటే నాకే ఎక్కువ పెట్టాలనే తపన, ఆఖరికి విషమైనా సరే. ఇది కూడా అటువంటిదే కదా. అయినా కూడా ఆయనకంటే నాకే ఎక్కువ ఇచ్చేవాడు, నా కోసమే ఖర్చు పెట్టేవాడు.
అంతేలే.
అప్పుడు ఎంత ఇచ్చారని అడగవే?
ఎంత ఇచ్చారు?
100 రూపాయలు ఇచ్చాడు.
2 గిద్దలకి, 2 సీసాలకి, 2 గ్లాసులకి 100 వచ్చింది.
100 వచ్చింది. మరి వారం రోజులాగి మరి కాస్త మోతాదు పెంచాను. ఆయనకు ఒక సీసా, నాకు 2 సీసాలు.
నువ్వు తగ్గద్దమ్మా, నువ్వు పెంచు. అప్పుడు ఎంత ఇచ్చారు?
ఎంత ఇచ్చారు? 500 ఇచ్చారు.
2 సీసాలకి 500.
500.
ఇంకా
ఈ విధంగా 6 మాసాల నాటికి ఆయనకు ఒక పేప, నాకు 2 పేపాలు.
ఇప్పుడు ఎంత ఇచ్చారని అడగవే.
పీపాలు కాడికి వచ్చింది, ఇంకా ఆయన ఆస్తి రాసి ఇచ్చింటారు కదనే.
ఎంత ఇచ్చారని అడగవేమిటి?
ఎంత ఇచ్చారంటే
4 ఎకరాలు పొలం అమ్మేసాడు.
2 సీసా.
డబ్బులన్నీ అయిపోయిన తర్వాత ఆయన గారు మన ఇంటికి రావడం మానుకున్నారు. కానీ ఆయన వల్ల నేర్చుకున్న ఈ సారాయి అలవాటు మాత్రం నన్ను విడిచిపెట్టి పోయింది కాదు. అందువల్ల సంపాదించినదంతా సారాయి తిత్తులకు సమర్పించాను తల్లి.
సరే కానీ ఈ మాటకు సమాధానం చెప్పవే.
అమ్మా చెప్పమ్మా.
మనం మంచి వయసు ఉన్నప్పుడు సంపాదించినప్పుడు వృద్ధాప్యం వచ్చేతలకే మనకు కూడుకు గుడ్డకు లోటగునని శాపం ఉందంట కదా.
ఆ శాపమునకు ఇప్పుడు పటిమ లేదమ్మా. పూర్వపు విటులైతే వయసు మళ్ళిన వారకాంతరము వాడిన పూల వలె మోచూచిన వారు కాదు. మరి ఇప్పుడు వారు వారకాంత అక్కర్లేదమ్మా.
మరి ఇప్పుడు వారు?
చేతిలో సెల్ ఫోన్ ఇస్తే చాలు, మొత్తం ప్రపంచం అంతా అందులోనే చూసుకుంటున్నారు. సంవత్సరం పిల్లాడికి సెల్ ఫోన్ ఇస్తే పాలు ఆకలైనా కూడా అడగడు, సెల్ ఫోనే చూసుకుంటాడు. అవును కదమ్మా?
అవునవునమ్మా.
అది సరిగాని ఈ పుచ్చు పురుగు ముండా కొడుకేడే ఈ పూట కనిపించలేదు.
అమ్మా ఎవరు ఎవరు ఎవరమ్మా?
అదేనమ్మా పప్పు సుత్తగాడే,
ఎవరమ్మా? అది లేదు ఈ పక్కకు రామ్మా, అది లేదు. కానీ ఈరోజు
అదేనమ్మా డబ్బాగాడు.
ఎవరమ్మా వారు?
ఎవరు ఎవరంటావు అడగనట్టు నీ భవానీ శంకరమ్మా. ఇదేంటి ఆడి పేరు చెప్తే నా ముఖం చూస్తుందేంటి?
ఆయన పేరింటే నాకు వైబ్రేషన్స్ వస్తాయమ్మా.
అమ్మా
ఆయన పేరింటే నాకు వైబ్రేషన్స్ వస్తాయి
అంతేలే అంతేలే, డబ్బులు ఆరిపోయిన ముండా కొడుకుని చూస్తేనే బాగా ఆనందంగా ఉంటది. అమ్మా వాడి దగ్గర డబ్బులు అయిపోయినాయి కదా, అందుకే నీకేమొస్తున్నాయి?
అమ్మా.
వైబ్రేషన్స్ వస్తున్నాయి.
వైబ్రేషన్స్ వస్తుంది
అలాగా ఏమన్నా మాయ మాటలు చెప్పెళ్ళాడా ముండా కొడుకు?
అమ్మా.
అమ్మా
ఎవరికో సొమ్ము అడిగారట, ఈరోజు ఖచ్చితంగా తెస్తానని చేతిలో చెయ్యి వేసి ప్రమాణం చేసి వెళ్ళారే.
అవునా? అబ్బాయి ఎవరినో అప్పు అడిగారు, ఇంకెవరిని అడుగుతారు? ఇద్దరు పెద్దబాబు గారిని అడుగుంటాడు.
ఎవరమ్మా?
పెద్ద బాబు గారిని అడుగుంటాడు.
అయితే ఖచ్చితంగా ఇచ్చింటారు, వస్తారమ్మా.
ఆయన మాట తీయలేని మనిషి. ఎవరు అడిగినా ఎంతో కొంత తోచినంత సహాయం చేయాలనే ఉద్దేశం అయింది. అబ్బాయి ఎవరినో అప్పు అడిగారు, అడగంగానే మూట కట్టి అబ్బాయి చేతికిస్తారు. అబ్బాయి తీసుకొచ్చి నీ చేతికిస్తాడు డబ్బు మూట. నువ్వు తీసుకొచ్చి నా చేతికిస్తావు, నేను తీసుకెళ్ళి నా భాష అలా చేద్దామమ్మా పెద్దడా, అలా చేద్దామమ్మా, అలాగే చేద్దామా.
అలాగే చేద్దామమ్మా, అలాగే.
వాడి మాటలు నమ్మబోకమ్మా, నమ్మబోకువే. తేగలిగిన చోటల్లో 5 వరకే తెచ్చాడు. ఆరిపోయి బజార్ల పాలైపోయాడు ముండా కొడుకని ఆ స్వామివారి దేవస్థాన కమిటీ పెద్దలందరూ ఆలోచన చేసి స్వామివారి ఉత్సవాలకు ముందే 1,00,000 రూపాయలు అప్పుగా ఇప్పించారు ఆయనకి.
1,00,000 రూపాయలు ఏం చేశారమ్మా? 1,00,000 రూపాయలు తీసుకొని మన ఇంటికే వస్తారు కదా.
అదేంటి నన్ను అడుగుతున్నావు, నీకు తెచ్చివ్వలేదా అమ్మా?
అమ్మా
నీకేం తెచ్చివ్వలేదమ్మా?
నాకు ఇంతవరకు నేను తెచ్చివ్వలేదమ్మా.
డబ్బులు నీకు ఇస్తే నువ్వు చెప్పడం లేదని నేను తపన పడుతున్నానే.
లేదమ్మా లేదు, నీ మీద ఇంతవరకు తానే తేలేదు.
అయితే నేను విన్నది నిజమే.
ఏం విన్నావు?
అబ్బాయి కైకరం సెంటర్లో సైకిల్ షాప్ పెట్టారటగా.
పెట్టారా? ఎందుకు పెట్టారు చెప్పమా?
ఏంటమ్మా,
ఎందుకు పెట్టారు? 1,00,000 రూపాయలు తీసుకొని
వ్యాపారం చేద్దామని దురుద్దేశం, వ్యాపారం చేసి బాగుపడిపోదామని.
వ్యాపారం చేసి బాగుపడితే మంచి ఉద్దేశమే కదమ్మా, దురుద్దేశం ఎందుకైతుంది?
మంచి ఉద్దేశమేనమ్మా. కైకరం సెంటర్లో రోడ్డు పక్కనే సైకిల్ షాప్ పెట్టారు. సైకిల్ షాప్ పెట్టిన 2 రోజులకే పరిసర ప్రాంతం అంతా తెలిసిపోయింది, భవానీ శంకరం గారు పెద్ద సైకిల్ షాప్ పెట్టారు.
అయితే పెద్ద వ్యాపారస్తుడు అయిపోతాడు ఆయన.
వ్యాపారం బాగా జరుగుద్దని అనుకున్నామమ్మా. అప్పుల వాళ్ళందరూ వచ్చి తలో సైకిలు పట్టుకుపోయారు.
అప్పులో వచ్చి సైకిల్ పట్టకపోతే ఏం మిగులుతుంది? ఇంకా
ఆయన దగ్గర కూడా ఏదో వస్తువు మిగిలిందన్నారమ్మా.
ఏ వస్తువు అమ్మా?
ఏదో పొడుగ్గా ఉంటుందటే,
పొడుగ్గా ఏం వస్తువే?
గాలి కొడతారే పంపు.
పంపుతో మనమేం చేస్తామే?
వాడికి అక్కడ పని లేదు కదమ్మా. ఆ పంపు పట్టుకుని సరాసరి మన ఇంటికి వచ్చి నీ కాసేపు నా కాసేపు, నీ కాసేపు నా కాసేపు, తుస్సు తుస్సు గాలి కొడతాడే గాలి నా కొడుకు. అయినా ఇదేమిటమ్మా, ఉద్యోగస్తులకు ఒక ఊరేమిటి, ఉప్పుడికత్తకు ఒక మగడేమిటి, వెలచల్లకు మనకెందుకు వచ్చిన నీతి కావాలి తల్లి. వెలచెరువు నాకు వెలచెరువు నా చేపలకు కట్టుకుని వెనక చూడని పలుకులు కురుకులు పలుకులు పగుబాటు పలుకులు కురుకులు. ఈ చిన్నపిల్లదే పూట కనిపించలేదు.
అవునమ్మమ్మా, సంతకు పోయి చాలా సేపు అయింది, ఇంకా రాలేదు. ఈ జాతరలో ఎక్కడ తప్పిపోయిందో ఏమోనే.
అయ్యయ్యో రెడీగా మరి. అమ్మా, ఇదేమిటో ఈ రంగు చీర కట్టుకున్నావు?
బాగాలేదమ్మా.
బాగుంది కానీ విధులు కనిపించేటప్పుడు ఈ రంగు చీరలు కట్టుకోకూడదే.
మళ్ళీ ఎటువంటి రంగు చీరలు కట్టుకోవాలమ్మా?
నా భోషణం లేదుటే ఎర్ర చీర.
ఎర్ర చీర ఎందుకు కట్టుకోవాలి?
ఎరుపులో ఒక మహత్తరమైన ప్రత్యేకత ఉందమ్మా.
ఏ మహత్రమమ్మా?
ఎరుపు చూడగానే ఎటువంటి వారైనా ఇటుక్కుపోతారమ్మా.
ఎరుపు చూడగానే
అందువల్ల ఎర్ర చీర ధరించు, జబర్దస్త్ అప్పారావును వరించు, నీ జన్మ తరించు, కొంచెం కష్టమైనా భరించమ్మా. వేళ్ళాడే జడ వేసుకున్నావా? అయ్యో జడగుప్పులు కూడా వేసుకున్నావటే.
వేసుకున్నానే.
అమ్మా, ఈ చిన్నపిల్ల నీకు సహాయం చేయకుండా ఎక్కడికి పోయిందే? చిన్నమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావే?
అమ్మా, నన్ను బజారు పంపుతాను, నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా.
మన ఇంట్లో చిన్నపిల్లవు నువ్వే కదమ్మా, నువ్వు కాకపోతే బజార్కి ఎవరు వెళతారమ్మా?
అమ్మా, నేను బజారుకి వెళ్తే ఇదిగో ఈ ఊరు కుర్రాళ్ళు మొత్తం కూడా నన్ను చుట్టేశారమ్మా.
అమ్మా, కైకరం కుర్రాళ్ళు నిన్ను చుట్టేశారా?
చుట్టేశారమ్మా, భయం వేసిందమ్మా, పారిపోయి వచ్చేసా.
ఏమంటున్నారే?
ఏమంటున్నారే అమ్మా?
అమ్మా? అందరూ కూడా నిన్ను, అందరూ నిన్ను అక్కయ్యని అడుగుతున్నారు కానీ నన్ను ఎవరు అడగటం లేదమ్మా.
నిన్నెవడు అడుగుతాడులే అమ్మా? లంగా మీద లంగా, లంగా మీద లంగా, 7 లంగాలు కడితే కానీ నీకు స్వరూపం రాలేదు కూతురా. ఇంకా నిన్నెవరు అడుగుతారే?
నన్ను ఎవరు అడగరా అమ్మా?
అమ్మా
నేను వాళ్ళని ఒక ఆట ఆడిచ్చేసేసాను.
అన్నా ఏమన్నారే?
ఏమన్నా తెలుసా? నీటిలోని చేపొచ్చి నేల మీద పడ్డట్టు మనసేమో గిలా గిలా కొట్టేసుకుంటుంది. డార్లింగే వస్తున్నా డార్లింగే, ఫీలింగే వస్తున్నా డార్లింగే, నీ ఒళ్ళో పడ్డట్టు మనసేమో గిలా గిలా కొట్టేసుకుంటుంది. డార్లింగే ఫీలింగే వస్తున్నా ఫీలింగే, డార్లింగే వస్తున్నా డార్లింగే, ఫీలింగే వస్తున్నా ఫీలింగే అని ఆ కుర్రాళ్ళు మొత్తం కూడా నా వెనకాల చుట్టేసుకుని వచ్చేసానమ్మా పారిపోయి.
నిన్ను మద్రాసు పంపించి హై క్లాస్ టికెట్ చేద్దాం అనుకున్నాను కూతురా, ఇంత నేల టికెట్ అయిపోతావు అనుకోలేదు అమ్మా.
అదేంటమ్మా అలా అంటావు అమ్మా? మరి మన ఇంటికి పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు చూడమ్మా, వాళ్ళు ఏమని పిలవాలమ్మా?
ఇంకేమన్నారు? అవునమ్మా, పెద్ద పెద్ద వాళ్ళు వస్తేనా? అసలు ఈయన కనిపించారా నీకు?
ఎవరమ్మా ఆయన?
పామర్తి సత్యబాబు గారు, చైర్మన్ గారు.
కనిపించారు, అక్కడ ఉన్నారు. ఆయన ఏమవుతారే?
పామర్తి సత్యబాబు గారు ఏమవుతారా? మీ నాన్నగారే.
నాన్నగారు అవుతారా? అమ్మా
అమ్మా, చింతల శ్రీనివాసరావు గారు మీ నాన్నగారే, సలగాల గోపి గారు మీ నాన్నగారే, వెద్దన పెద్దబాబు గారు మీ నాన్నగారే, పామర్తి సత్యబాబు గారు మీ నాన్నగారే.
అబ్బో అయ్యో అవునా అమ్మ, నాకు ఎంతమంది నాన్నలు
నువ్వెంత అదృష్టం చేసుకున్నావో కాబట్టి.
అమ్మ. ఎవరికైనా నాన్న ఒక్కనానే ఉంటాడు కదా, ఒక్క నాన్న పేరు చెప్పమ్మా.
నీ సందేహం నాకు అర్థమైందమ్మా. నువ్వెవరికి పుట్టావో ఆయన పేరు చెప్పాలి.
అవునమ్మా చెప్పమ్మా.
తప్పక చెప్తానమ్మా. నీ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు నేను కూడా నిన్ను ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్తావా తల్లి?
చెప్తానమ్మా.
చిన్నమ్మాయి, ఈ స్థలం ఎవరిదమ్మా?
మందే మందే మనదే.
మనదే కదమ్మా. నా చిన్న కూతురికి ఎన్ని తెలివితేటలు అమ్మా.
బోల్డ్ తెలివితేటలు, బోల్డ్ తెలివితేటలు.
ఇల్లు ఎవరిదమ్మా?
ఇల్లు కూడా మందేనమ్మా, మందే మందే.
ఇల్లు కూడా మనదే కదా. ఇంటి కట్టిన ఇటుకలు ఎన్ని ఉన్నాయమ్మా?
ఇంటికి ఇటుకలా అదేంటమ్మా ఎప్పుడు లెక్క పెట్టలేదే, లెక్క పెట్టలేదు.
అమ్మా, మీ నాన్న ఎవరో నేను మాత్రం లెక్క పెట్టానా? అమ్మా, ఇంతమందిలో నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా పుట్టావో నన్ను ఎలా చెప్పమంటావే? ఒక పని చేయమ్మా, ఎవరైనా పెద్దవారు కనిపిస్తే బాబాయ్ గారు బాగున్నారా అను, ఎవరైనా షోకిల్లారాయి కనిపిస్తే బావగారు బాగున్నారా అను, ఎవరైనా నిక్కర్లు వేసుకున్న చిన్న చిన్న కుర్రాళ్ళు వస్తే ఏమని పిలుస్తావే?
ఏంటమ్మా? బాబాయ్ గారు బాగున్నారా? బావగారు బాగున్నారా? అమ్మా అది మాత్రం నేను చెప్తానమ్మా, నేను చెప్తాను.
నువ్వు చెప్పమ్మా.
అన్నయ్య ఇట్రా ఇట్రా తమ్ముడు.
అమ్మ.
గడుపు ఉడక మనకి అన్నయ్యలు తమ్ముళ్ళు వరుస అయ్యే వాళ్ళు ఎవరు ఉండరమ్మా.
ఏమ్మా?
రండి మామయ్యలు, రండి బావయ్యలు అని పిలవాలి.
అబ్బో రండి
ఒకవేళ నీకు అన్నయ్య అని పిలవాలనే ఆలోచన వస్తే ఎవడైనా ఆరిపోయిన ముండా కొడుకు కనపడితే అప్పుడు చెప్పు అన్నయ్య గారు నమస్కారం అని.
వస్తే అదేంటమ్మా చిన్నపిల్లలు అలాగే పిలుస్తారు.
ఇక మనం వెళ్ళిపోమని చెప్పక్కర్లా, ఆయన వెళ్ళిపోతాడు.
ఆయనే వెళ్ళిపోతారా? అమ్మ అమ్మ నీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయానమ్మా.
ఏమిటే మరి
ఇలా వెళ్ళానా, ఇలా వచ్చానా, అక్కడ పెద్ద శెట్టి గారు అబ్బాయి సుబ్బిశెట్టి గారు ఏంటమ్మా నల్లగింతలా ఉన్న తాడు డబ్బాలో ఉన్నాడమ్మా.
ఓ పిచ్చి మొఖమా, ఆయన శెట్టి గిట్టి కాదు, హైదరాబాదు జబర్దస్త్ అప్పారావు, బుల్లితెర హీరో.
ఆయన నన్ను జబర్దస్త్ అప్పారావు గారా?
3.5 అడుగులు ఉన్నాడా?
3.5, మూడుంబా ఉంటాడమ్మా, మూడుంబా ఉంటాడు.
ఉంటాడు కదా, నల్లగా ఉన్నాడా?
నల్లగింతలా తాడు డబ్బాలో ఉన్నాడే, చాలా అందమైన అమ్మా.
చాలా అందమైన ముఖం అమ్మా అయింది.
ఆయన నన్ను కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఎగా దిగా ఎగా దిగా చూశాడే.
మరి అమ్మా చూసాడా? ఏమన్నా చేసి వెళ్ళిపోయాడా?
అమ్మో నన్నేం చేయలేదమ్మా, లోపలికి వచ్చి నిన్నేదో చేస్తాడంట.
ఏడిశాడు. ఆడి బాబే నన్ను ఏమీ చేయలేక నాకు దండం పెట్టి వెళ్ళిపోయాడు.
అమ్మా
ఇంకా ఈయనేం చేస్తాడే పెద్ద మొదలు పట్టిన కొడుకు.
అమ్మా వాళ్ళ బాబు కూడా మన ఇంటికి వచ్చాడా?
అమ్మా వయసు ధర్మం తల్లి, వయసులో ఉండగా వచ్చేవారులేవే.
అలాగా అమ్మ అమ్మ ఆయన ఒక మాట అడిగారమ్మా.
అమ్మా ఏమన్నారమ్మా?
చెప్పరా చెప్పరా, మరి మీ అక్క ఏం చేస్తుందని అడిగారమ్మా.
అక్కయ్యని అడిగారమ్మా.
అడిగారమ్మా, అడిగారు.
నువ్వేం చెప్పావు తల్లి?
నేనేం చెప్పాను తెలుసా? బావగారు మరి మా అక్క మీకోసమే మేడపై ముస్తాబోతుంది రండి అని తీసుకొచ్చానే.
తీసుకొచ్చావా నా తల్లి?
తీసుకొచ్చా.
ఇంకనేమమ్మా అక్కయ్య గదంతా శుభ్రం చేసి అక్కయ్య గదిలో ఒక గ్లాస్తో పాలు, డజన్ అరటిపండ్లు, ఒక మిఠాయి పొట్లం, ఒక సిగరెట్ ప్యాకెట్ పెట్టించమ్మా.
చేసి ఎందుకమ్మా నువ్వు తినేస్తావా, నాకేం లేవా?
అయ్యో నేను తింటే మాత్రం అరుగుతాయా కూతురా?
మరి
ఇప్పుడు మన ఇంటికి వచ్చే వారికి మర్యాదలు చేయడానికమ్మా.
ఆహా అర్థమైందమ్మా.
అర్థమైందిగా?
అమ్మా నేను చెప్పాను అలాగేనమ్మా.
చెప్తాను అమ్మా. పట్ట తెలిసిన చేప పైకి తేలినట్లు హైదరాబాద్ నుంచి అప్పారావు గారి గుమ్మం ముందు నిలబడ్డాడే. నేను వెళ్ళాలని తీసుకొస్తానమ్మా.
అమ్మా నేను ఈ వృత్తి చేయలేనమ్మా,
ఏమమ్మా
ఈ వృత్తి నేను చేయనమ్మా.
ఎందువల్లమ్మా? ఎందుకని మన వృత్తి?
అమ్మా ఈ సాని వృత్తి నేను చేయనమ్మా. నా తనువు నా మనసు అంతా శ్రీకృష్ణ పరమాత్మని మీదే లగ్నం చేశానే.
చాలా సంతోషం తల్లి. ఈ సృష్టి యందు జనించిన ప్రతి ప్రాణి దైవారాధన చేసి తీరవలసినదేనమ్మా. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎవరి వృత్తిని వాళ్ళు గౌరవిస్తూ వారి జీవనాన్ని గడుపుకుంటూ ఉన్నారు. అలాగే ఆ భగవంతుడు ఈ దాసీ వృత్తి చేసుకుని జీవించమనే మనల్ని దేవదాసులుగా సృష్టించాడమ్మా. మంచి వయసులో ఉన్నావు, లక్షలు గడిస్తానమ్మా, బాగుపడిపోతావు. నా మాట వినవే.
అమ్మా నువ్వెంత చెప్పినను, నువ్వు ఏమి చెప్పినా నీ వృత్తి చెయ్యను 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 చెయ్యనమ్మా.
కన్న తల్లి మాట బిడ్డలే విననప్పుడు ఈ తల్లి ఉంటే నేను చస్తే నేను ఇక్కడ ఉరిపోసుకున్నా.
అమ్మా, నువ్వంత పని మాత్రం చేయకమ్మా. ఇవన్నీ నేను చేస్తానమ్మా, చేస్తాను,
నా మాట వింటావా తల్లి?
వింటానమ్మా.
నా మాట వింటావా అమ్మా? ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి, నేను మన ఇంటికి ఎవరిని తీసుకుని వచ్చినా ఆడమంటే ఆడు, పాడమంటే పాడు. నీ మనస్సుకు నచ్చని పని ఏ రోజు నేను నిన్ను చేయమని చెప్పనమ్మా. నా మాట నమ్ము తల్లి.
అమ్మా అమ్మా అమ్మా, అదేంటే నువ్వు చచ్చిపోతానంటున్నావు?
ఏమిటే
నువ్వు చచ్చిపోతే మరి నాకు పెళ్ళి చేస్తారే?
నీ పెళ్లి చేసిన తర్వాత నేను చచ్చినా పర్వాలేదమ్మా. చిన్నోడా, నేను చచ్చనమ్మా.
చచ్చవా?
అక్కే మనసు మార్చడానికి నేను చెప్పినవన్నీ గుర్తున్నాయిగా.
అలాగేనమ్మా, అలాగే అలాగేనమ్మా, తీసుకు.
వెళ్ళి బావగారిని తీసుకొస్తానమ్మా.
చిత్ర, ఇలా రావే.
ఏంటక్క?
నీకెన్నిసార్లు చెప్పానే ఇలాంటి రాయబారాలు మోసుకొని రావద్దని.
ఏం చేయమంటావు అక్క, చెప్తేనేమో నీకు కోపం, చెప్పపోతే అమ్మ కోపం. మీ ఇద్దరు మంది వచ్చి నేను మళ్ళీ వస్తున్నానమ్మా.
వద్దులే చిన్నపిల్ల, నువ్వేం చేస్తావు? వెళ్ళు. చీచి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి. ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి. ఎరుగవలయ విటుల ఎడల శాంతనమున సంభింపవలైనా నీ గేయమెల్లా. మసలయవలాతని మదికెక్కునట్లు, మసలయవలనాతని మదికెక్కునట్లు ఆడి పడిన ఎప్పుడు తాను. పైకమురా కృష్ణ కృష్ణ జీవితమే ఇలా మారెనా నా జీవితమే ఇలా మారెనా. దేవాయి కారా దేవాయి, ఈ జన్మలోన శరణము వేడితి దేవాది దేవా, శరణము వేడితి దేవాది దేవా, జీవితమే ఇలా మారెనా నా జీవితమే ఇలా మారెనా. శ్రీకృష్ణ పరమాత్మ, నీవు నా దయా చూడదు కత్తి పుచ్చకాయ కానివ్వండి, చెల్లి పుచ్చకాయ ఈ పాడు వచ్చిందంతా నేను ఏ విధంగా చేస్తూ తండ్రి. శృతి విహీనమౌ వీణయు బోలే, శృతి విహీనమౌ వీణయు బోలే, జాబిలేని తారల బోలే. శృతి విహీనమౌ వీణయు బోలే, జాబిలేని తారల బోలే, బ్రతుకే చీకటి ఆరే, బ్రతుకే చీకటి ఆరే, స్వామికి దాపున మనలేను నా స్వామికి దాపున మనలేను. మారెనా నా జీవితమే ఇలా.